పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ రోజు ఈవీఎంలు ధ్వంసం చేయడం కలకలం సృష్టించింది. అయితే ఆ రోజు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసే క్రమంలో తెలుగుదేశం ఏజెంట్గా ఉన్నటువంటి శేషగిరిరావు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే అతని మీద దాడి చేయడం కూడా జరిగింది. అతను ప్రస్తుతం అంతా ఉన్నాడు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తీసుకుందాం. సార్ చెప్పండి, ఆ రోజు పోలింగ్ రోజు అసలు ఏం జరిగింది?
పోలింగ్ రోజు మీరు సీసీ ఫుటేజ్లో చూసిన దానికన్నా ఎక్కువే జరిగిందండి. అక్కడ వచ్చి ఎమ్మెల్యే గారు పడగొట్టారు. ఆయన కొంచెం అడ్డుకోవటానికి ప్రయత్నించా, ఎమ్మెల్యే గారిని భయపడి పక్కకి వెళ్ళిపోయా. బయటికి పంపించారు. బయట మేము వెళ్ళే వరకు అటు ఇంటికి వెళ్దామని వెళ్ళే వరకు వెళ్దామని పోతున్న వరకు వాళ్ళు కారులో పథకం ప్రకారమే కర్రలు రా రాడ్లు అన్నీ పెట్టుకొని ఎగబడ్డారు. ఎగబడి నన్ను కొట్టారు. కొట్టారు, కింద పడిపోయా. ఇదిగో ఇక్కడ చెయ్యికి, ఇక్కడ కాలుకి ఇటన్నిటి బాగా దెబ్బలు తగిలాయి. తల కారు కుట్లు పైనే పడ్డాయండి. అసలు నన్ను ఎవరు హాస్పిటల్ తీసుకుపోవడానికి కూడా ఎవరు ధైర్యం చేయలేదు. అందరూ ఎటు వాళ్ళు అటు పారిపోయారు వాళ్ళ దెబ్బ కదిరిపోయి. ఆ బ్యాచ్లో ఎవరు ఉన్నాడో తురక కిషోర్ గ్యాంగ్ ఉంది. తురక కిషోర్ గ్యాంగు మొత్తం దాంట్లో పాల్గొంది. ఎమ్మెల్యే గారి పక్కన మొత్తం వాళ్ళే. వాళ్ళు పది పదిహేను మంది పైన ఉన్నారండి. పదిహేను మంది కానీ ఇరవై మంది వరకు ఉంటారు. అంతా తురక కిషోర్ బ్యాచ్. తురక కిషోర్ అంటే మీకు చెప్ మీకు మీకు తెలిసింది. బుద్ధ వెంకన్న గారు, ఉమా దే ఆయన బాండ ఉమా గారిని కొట్టిన వాళ్ళు మేమంతా వాళ్ళ కిందని ఇంక అందరూ ఎటు వాళ్ళు అటు పారిపోయామండి భయపడి.
అంటే ఆ రోజు పోలింగ్ కేంద్రం లోపలికి అంతమందితో అనుచరులతో వచ్చారు కదా, రాకూడదు. అసలు అక్కడ ఎన్నికల సిబ్బంది ఉన్నారు, ఏజెంట్లు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఎవరు అడ్డుకునే ప్రయత్నం చేయలేదా?
అందరూ అదిరిపోతున్నారండి. ఎమ్మెల్యే గారు రాగానే అందరు లేచి నుంచున్నారు, భయపడ్డారు. ఇంకెవరు అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు. చేసినా కూడా అక్కడనే కొడతారు వాళ్ళని కూడా అని వాళ్ళు అంతా కాముగా ఉన్నారు. గన్ను మ్యాన్లు రాలేదండి, ఒక ఒకళ్ళు ఉన్నారటుంది.
అంటే పోలీసులు ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత కూడా కేసు నమోదు చేయలేదు. అంటే ఈవీఎం ధ్వంసమేనని చెప్పారు తప్పితే ఎమ్మెల్యే గారు ఇలా ధ్వంసం చేశారని కంప్లైంట్ చేయలేదు. అంటే మీరు ఎన్నికల సంఘం దృష్టికి కానీ సిబ్బంది దృష్టికి కానీ తీసుకెళ్లారు ధ్వంసం ఆయనే చేశారని?
అసలు మేము ఊర్లో ఉంటే కదండి, వాళ్ళు ఎప్పుడు వచ్చి కారం పొడి తర్వాత మా ఊరితో మా ఊరి మీదనే కొడతారని అందరూ పొలాల్లో వెళ్ళిపోయి ఒక్కళ్ళు కూడా ఊర్లో లేరండి. ఎవరు ధైర్యం చేయకుండా అంతా వెళ్ళిపోయాం మేము. ఈ రోజు కూడా ఎవరు రాలేదు ఊర్లోకి. అంత దారుణంగా చేస్తుంది. నాకు రేపు ఏమైనా కూడా వాళ్ళదే బాధ్యత.
అంటే గత ఎన్నికల్లో కూడా ఇలాంటి ధోరణి ఉండేదా ఎమ్మెల్యేది?
మేము బ్రహ్మారెడ్డి గారు వచ్చిన కూడా ధైర్యం చేశాం కానీ అంతకుముందు కూడా ఏజెంట్గా మెలకుండా ఉండేవాళ్ళం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకునేవాళ్ళు.
ఇప్పుడు మీరు ఇక్కడ గుంటూరులో ఉంటున్నారంటే ప్రాణభయంతో ఇక్కడికి వచ్చారా? ఏంటి మీకు ఏమైనా ప్రమాదం పొంచి ఉందా?
ప్రాణభయంతో వచ్చామండి. ఎప్పుడు వచ్చి వాళ్ళు కొడతారు అన్నట్టుగా భయపడి అటు ఇటు తలదాచుకుంటున్నాం మొత్తం. మాకు రక్షణ కల్పించాలండి. మాకు ఎప్పుడు ఏం జరిగిద్దో కూడా తెలియదు. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని కూడా ఉన్నది.